ధర్మశాస్త్రముతో పోరాడుచు
ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది.
నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడనో, ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును.
ఇట్టి మరణమునకు శరీరం ఎవడు విడిపించు?
చాలు తల్లి. ఇక్కడ అమ్మ వినాలి, వినాలి ఒక మాట. ఇక్కడ ఒక మాట చదివాలి మీరు. భక్తుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ చెబుతున్న మాట ఏమిటో తెలుసా? అయ్యలారా, ఈ మాటను జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఏమనంటే, మేము మంచి చేద్దాం అనుకుంటున్నాం కానీ మంచి చేయలేకపోతున్నాం. ఏం చేద్దాం అనుకుంటున్నాం మనము? నేను వెలుగివ్వాలనుకుంటున్నాను కానీ వెలుగివ్వలేకపోతున్నాను. ఉన్నదా మాటలేదా? ఎక్కడ ఉంది? పై వచనములు, పై వచనం చదవాలి.
కాబట్టి మేలు చేయగోరు
కాబట్టి మేలు చేయగోరు,
నాకు కీడు చేయుట కలుగుచున్నదను
నేను మేలు చేయాలనుకున్నాను కానీ నేనేం చేస్తున్నాను?
కీడు చేయుట ఒక నియమము నాకు కనబడుతుంది.
కీడే చేస్తున్నాను. చాలు తల్లి, నేను మేలు చేయాలనుకుంటున్నాను కానీ ఏం చేస్తున్నాను? నేను కీడే చేస్తున్నాను. కీడికి మూల పురుషుడు ఎవరు? అపవాది కదా, సాతానే కదా. ఇప్పుడు ఈ సాతానట నీ శరీరం మీద ప్రభావము చూపిస్తూ, అపవాది ఎవరి మీద ప్రభావం చూపిస్తున్నాడో నీ శరీరం మీద ప్రభావం చూపిస్తూ, తను నీ శరీరాన్ని తన వైపు లోపరుచుకుని వెలుగుగా ఉన్న నిన్ను చీకటిగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
శరీరం
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడు వెలుగయ్యావు నీవు? చెప్పండి, ఎప్పుడు వెలుగయ్యావు? దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను చూచి వెలుగుగా మార్చబడు అని అన్నాడు ఆయన. వెలుగుగా మార్చబడ్డా. వెలుగుగా మార్చబడిన నీవు నిన్ను చూచి ఆయన అన్నాడు, మంచిగా ఉంది, బాగుంది అన్నాడు ఆయన. బాగున్న తర్వాత నీ దగ్గరికి దురాత్మ వచ్చాడు. దురాత్మ వచ్చి నిన్ను చెడు వైపు ప్రభావితం చూపిస్తున్నాడు. ఎందుకు చెడు వైపు ప్రభావితం చూపిస్తున్నాడు అంటే కనుక, మన శరీరానికి దేవుని కంటే లోకము చాలా ప్రీతికరంగా కనపడుతుంటది. ఎవరికంటేనమ్మా? దేవుని కంటే లోకము చాలా ప్రీతికరముగా కనపడుతూ ఉంటది. ప్రియులారా, ఈ శరీరంలో ఒక నియమం ఉన్నదట. ఆ నియమం ఏం చేస్తుందంటే నీ అంతరంగంలో ఉన్న నియమముతో దెబ్బలు ఆడుతూ ఉన్నది. అంతరంగంలో ఉన్న నియమం ఏంటి? దేవుడు ఒక పెట్టాడు. ఆత్మ సంబంధమైన దేవుని నియమం దెబ్బలాడుతున్నదట. ఏమన్నా తెలుసా? అయ్యా, నువ్వు ప్రార్థనకి వెళ్ళాలి, పాటలు పాడాలి, కన్నీరు కార్చాలి, సంఘము కొరకు కుటుంబం కొరకు ఉపవాసం ఉండాలి అని పిల్లరా నిన్ను బలపరుస్తూ ఉంటే శరీర సంబంధమైన నీవేం చేస్తుంది తెలుసా? నువ్వు చెడు చూడు, చెడు మాట్లాడు, చెడు ఆలోచించు, ప్రార్థనతో నీకు సంబంధం లేదు, తర్వాత చేతి కానీ, తర్వాత చూద్ది కానీ, తర్వాత వెడిది కానీ, ఇప్పుడు కాదు.
అని నిన్నేం చేస్తుంది తెలుసా? అపవాది క్రియల వైపు నడిపిస్తుంది. ఈ అపవాది క్రియలు ఎక్కడున్నారట? నీతోనే ఉన్నారు. వారు నీకు వేరై ఉంటేనే నీవు దీవించబడతావు, వారు నీకు దూరముగా ఉంటేనే నీవు దీవించబడతావు. ఒకవేళ వారు నీతో కలిసి ఉంటే కనుక నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఆ శరీర సంబంధమైన క్రియలు నీతో కలిసి ఉంటే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? సంఖ్య నిర్గమకాండము 23వ అధ్యాయము 33వ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి ప్రియులారా. నిర్గమకాండము 23వ అధ్యాయము 33వ వచనం అండి.
వారు నీ చేత
వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండునట్లు వారు నీ దేశములో నివసింపకూడదు.
నాకు విరోధముగా పాపము వారు నీ దేశంలో
చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మ, ఈ మాట మీకు ఎవరికైనా అర్థమైందా? చదివారు కదా, ఈ మాట అర్థమైందా అన్న వాళ్ళు సార్ చెయ్యొద్దండి పైకి. ఏమర్థమైంది చెప్పండి, చెయ్యొద్దు చెప్పండి. వారు అంటే ఎవరో? దేవునికి వ్యతిరేకమైన వారు, చీకటి సంబంధులు ఎవరితో పాపం చేపిస్తారట? మనతో పాపం చేపిస్తారట. అర్థమైంది పాయింట్ మీకు? వారు నాకు విరోధం అనగా దేవునికి విరోధముగా ఎవరితో పాపం చేపిస్తారు?
మనతో పాటు
మనతో పాపం చేపిస్తారు. మనం ఎవరము? దేవుని పిల్లలము. మీకు అర్థమైందండి? ఎక్కడున్నారు వాళ్ళు? కనాను దేశంలో ఉన్నారు. ఎక్కడున్నారండి వాళ్ళు? కనాను దేశంలో ఉన్నారు. మీరు అడుగు పెడుతున్నారే కనాను దేశంలో ఉన్నటువంటి జనాంగంతో మీరు సహవాసం చేస్తే వారు ఏం చేస్తారు తెలుసా? వారి ఆచారాలకు, వారి కట్టడలకు, వారి నియమ నిబంధనలకు, వారి అలవాట్లకు నిన్ను బానిసలుగా మార్చి ఏమంట తెలుసా? మనం మీ ఇంటికి పెళ్ళికి వచ్చానుగా, నువ్వు కూడా మా ఇంటికి పెళ్ళికి రావచ్చుగా, మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు భోజనం పెట్టావుగా, నేను తిన్నాను కదా, ఇప్పుడు నేను కూడా ఒక మేకను కోసాను, నువ్వు కూడా భోజనం చేయొచ్చు కదా. మీకు అర్థమవుతుందండి? ఏం మీ ఇంటికి మాకు సంబంధాలు పెంచుకుంటాం కదా, మా అమ్మాయి బాగానే ఉంది కదా, మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేసుకోవచ్చు కదా, మీ అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, మా అమ్మాయికి ఇచ్చి. ఎవరంటే వీళ్ళు? దేవునితో సహవాసము లేని అన్య జనాంగం ప్రియులరా. మీకు అర్థమవుతుందన్నమాట? దేవునితో సహవాసము లేని అన్య జనాంగము మనతో సహవాసములో కూడి మన క్రియలను దేవునికి సంబంధించిన అలవాట్లను మాన్పించి దేవునికి విరుద్ధమైన క్రియలు ఎవరితో చేపిస్తారో? మనతోనే చేపిస్తారు. చేపిస్తారా చేపించరా? అమ్మ చెప్పండి, చేపిస్తారా చేపించరా?
చేయగలరు.
రేపటి నుంచి తోట.